Welcome to double seven T V, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. ప్రజల కోసం తాము ఎప్పుడు పోరాటానికి సిద్ధమంటున్న ఎక్స్ ఎమ్మెల్యే గణేష్. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నాతవరం మండలం వైబీపట్నం గ్రామంలో ఎన్నికల లెక్కింపు రోజున టీడీపీ కార్యకర్తలు దాడిలో గాయపడిన చుక్కా రాంబాబు కుటుంబాన్ని పరామర్శించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన యాభై వేల రూపాయల చెక్కును అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పార్టీ కార్యకర్తలతో పాటు ప్రజల అవసరాల కోసం తమ పార్టీ ఎప్పుడు పోరాడుతుందని అన్నారు. నాతవరం మండలంలో డి ఎర్రవరం గ్రామానికి చెందిన సబ్బవరపు వెంకనాయుడుకు చెందిన మూడు ఎకరాల జీడి తోట నరికేశారని అన్నారు. అలాగే నర్సీపట్నం నియోజకవర్గంలో మాకవరపాలెం మండలం రాచపల్లి గ్రామానికి చెందిన కొల్లు అప్పలనాయుడు టీడీపీ కార్యకర్తల దాడిలో గాయపడి కోమాలోకి వెళ్లి ప్రాణాలతో బయటపడ్డారని, ఆ కుటుంబానికి కూడా వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి యాభై వేల రూపాయల ఆర్థిక సాయం అందించారని గుర్తు చేశారు. అలాగే గొలుగొండ మండలం చీడి గుమ్మల గ్రామానికి చెందిన ఒక రైతు ఒక గడ్డివాము రెండు పాకలను దగ్ధం చేశారని చెప్పారు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఇటువంటి దాడులు మాని ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నెరవేర్చాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ పార్టీ నాయకులు చింతకాయల సన్యాసి పాత్రుడు, మండల వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షులు నాగేశ్వరరావు, ఎంపీపీ సాగిన లక్ష్మణమూర్తి, వైస్ ఎంపీపీ పైల సునీల్, మాజీ పీఎస్సీఎస్ అధ్యక్షులు గొల్లి వరహాలు బాబు, వివిధ గ్రామాల నుంచి వచ్చిన సర్పంచులు, ఎంపీటీసీలు తదితరులు పాల్గొన్నారు.
సార్ అందరికీ నమస్కారం అండి. మరి ఈరోజు నాతవరం మండలం సంబంధించి మరి వైవీపట్నం విలేజ్కి రావడం జరిగింది. దీనికి కారణం ఏంటంటే మొన్న జరిగిన ఎన్నికల్లో జరిగిన కౌంటింగ్ రోజున మరి మన నియోజకవర్గంలో చాలా మందిపై దాడులు జరగడం జరిగింది. అందులో ముఖ్యంగా మరి రాచపల్లికి సంబంధించి మరి కొల్లు అప్పలాడి గారి మీద మరి అక్కడున్న ఆ రోజు కౌంటింగ్ రోజు మరి కొంతమంది టీడీపీ వాళ్ళు మరి తలమై గాయం చేయడం, తల కూడా కనీసం పది పదిహేను రోజులు కోమాలో కూడా ఉన్నాడు. అలాగే ఇక్కడ మన సంబంధించి ఈ గ్రామానికి సంబంధించి చుక్కా రాంబాబుని కూడా మరి కొంత మీద కూడా కొట్టడం జరిగింది ఆ రోజు. అలాగే నర్సీపట్నంలో జగదీష్ అనే ఆయన్ని కూడా చేయడం జరిగింది. అలాగే అదే కాకుండా ఇదే మండలంలో నా నాతవరం మండలం సంబంధించి నా మన ఎర్రవరం గ్రామానికి సంబంధించి సబ్బవరం వెంకయ్యనాయుడికి సంబంధించిన మూడు ఎకరాల జీడి తోటను కూడా నరికివేయడం జరిగింది. అంటే ఈ విధంగా ఇదే కాకుండా చీడిగొమ్మల్లో ఒక గడ్డి మేటని ఒక రైతు తాలూకా రెండు పాకలను కూడా దగ్ధం చేయడం జరిగింది. ఇలా చాలా సంఘటనలు కూడా నర్సీపట్నం నియోజకవర్గంలో ఆ మధ్యకాలంలో చాలా జరిగినాయి. ఇవన్నీ కూడా మరి గౌరవ మా మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు మరి వైఎస్ జగన్మోహన్ గారి దృష్టికి తీసుకెళ్ళాం. మరి దానికి సంబంధించి వాళ్ళందరికీ కూడా ఒక యాభై వేల రూపాయలు నిన్నే రాచపల్లిలో కొల్లు అప్పలాడి గారికి యాభై వేలు మరి ఏదైతే ఆపరేషన్లు ఎన్ని జరిగినాయో ఏదో ఒక సహకారం అందించాలి పార్టీ నుంచి అని చెప్పి నిన్నే యాభై వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. అలాగే ఈరోజు మన రౌత్ మన చుక్కా రాంబాబు గారికి కూడా మరి యాభై వేల రూపాయల చెక్ని కూడా ఇవ్వడం జరిగింది. రేపు కూడా వేరే జగదీష్ అన్నయ్య కూడా ఇస్తాం. దీనికి తోడు ఒక ఇద్దరు చనిపోయారు ఆల్రెడీ. అంటే ఏదైతే ముఖ్యమంత్రిగా జగన్మోహన్ గారు అవుతారని చెప్పి ఆశతో ఉన్నారు, ఏదైతే జరగలేదో దానికి సందర్భంగా ఒక నర్సీపట్నంలో ఒకరు కానీ ములగపూడి కానీ ఇద్దరు మరి చనిపోవడం కూడా మరి మీ ద్వారా తెలియపరచడం జరుగుతుంది. మరి ఏదైనప్పటికీ కూడా ఒకటే మీ ద్వారా మీడియా ద్వారా ఈ ప్రభుత్వాన్ని మేము కోరేది ఏంటంటే ఈరోజు ఎంతో నమ్మకంతో ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారు మంచి చేసినప్పటికి కూడా మరి అందరికీ పార్టీలతో సంబంధం లేక అన్ని పథకాలు ఇచ్చినప్పటికి కూడా మరి కూటమి ప్రభుత్వం వస్తే మరింతగా బాగుంటుందనే ఉద్దేశం మీద మరి ఎంతో ఆశతో ప్రజలందరూ కూడా ఎన్నుకున్నారు ఈరోజు. కాబట్టి మిమ్మల్ని ఈ ప్రభుత్వాన్ని కోరేది ఏంటంటే, ఏదైతే మీరు వాగ్దానాలు చేశారో సూపర్ సిక్స్ వాగ్దానాలు కానీ ఇంకా వాగ్దానాలు చేశారో అవన్నీ కూడా నెరవేర్చే పనిలో ఉండాలి తప్ప మరి ఈ విధమైన దాడులు చేయడం మరి కరెక్ట్ కాదని చెప్పి సందర్భం తెలియపరుస్తూ, మరి ఎటు పరిస్థితులు కూడా ఈ విధంగా మరి దాడులు కానీ చేస్తే మరి పార్టీ తరఫున మేము అందరం కూడా అండ అండగా ఉంటామని చెప్పి సందర్భం తెలియపరుస్తూ, మరి రేపు రాబోయే రోజుల్లో మరి ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు, మరి కూటమి ప్రభుత్వం తాలూకా పథకాలన్నీ కూడా మరి వస్తాయని చెప్పి ఎదురు చూస్తున్నారు. కనుక దయచేసి ఈ ప్రభుత్వాన్ని మేము మరి కోరేది ఏంటంటే మీరు అన్న మాటలన్నీ కూడా చేసి వాళ్ళందరూ కూడా వారి కోరిక నెరవేర్చాలని చెప్పి సందర్భంగా తెలియపరుస్తూ, మరి ఈ రోజు పార్టీలో మరి ఈ కార్యక్రమం పాల్గొన్న పెద్దలందరూ కూడా పెద్దలు జమీల్ గారికి, మరి పార్టీ అధ్యక్షులు ఎంపీపీకి, జడ్పీసీలు అందరూ కూడా వచ్చారు, పార్టీ అధ్యక్షులు అందరూ వచ్చారు. వారందరూ కూడా మరి ఈ రోజు వారందరి కుటుంబానికి అండగా ఉండాలనే ఉద్దేశం మీద ఇక్కడికి వచ్చాం. మరి రేపు రాబోయే రోజులు కూడా పార్టీ తరఫున కార్యక్రమాలు కూడా చేస్తాం. ఎందుకంటే మరొక ఆరు నెలలు సంవత్సరం తర్వాత మరి ఏదైనా ప్రజల తరఫున మరి ఏదైనా ప్రజలు కానీ ఇబ్బంది పడితే ప్రజల తరఫున మేము శాంతియుత పోరాటం చేయడానికి కూడా సిద్ధంగా ఉందని చెప్పి మరొకసారి మరి మా ప్రాంతంలో జరిగిన ఈ దాడులకి మరి సందర్భంగా మరి గౌరవ మరి మా పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు మరి ఈ విధంగా మరి డబ్బులు ఇచ్చి కొంత ఎంతో కొంత పరిహారం ఇవ్వాలని చెప్పి ఉద్దేశం మీద వచ్చినందుకు వారికి మా ప్రాంత ప్రజల తరఫున, మా నర్సీపట్నం నియోజకవర్గ ప్రజల తరఫున వారికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ నమస్కారాలు తెలుపుకుంటున్నాను. జై జగన్.
డబల్ సెవెన్ టీవీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.